సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా భారత ప్రధాని నరేంద్ర మోదీ చేసిన వ్యాఖ్యలు హాస్యాస్పదమని రాజ్యసభ మాజీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి రెడ్డి తులసిరెడ్డి ఎద్దేవా చేశారు. శత్రువుళ్లలోకి చొరబడి కొడతామని మోదీ చెప్పడం హాస్యాస్పదమన్నారు. అక్రమ వలసదారుల పేరుతో కొన్ని వందల మంది భారతీయులను అమెరికా ప్రభుత్వం చేతులకు సంకెళ్లు వేసి, కాళ్లకు గొలుసు కట్టి సైనిక విమానంలో ఇరవై నాలుగు గంటల పాటు పశువుల కంటే హీనంగా రవాణా చేసినప్పుడు ఈ ప్రగల్భాలు ఏమయ్యాయంటూ ప్రశ్నించారు. మెక్సికో, కొలంబియా లాంటి దేశాలు అమెరికా ప్రభుత్వాన్ని నిరసన తెలిపాయి. కొన్ని దేశాలు తమ విమానాలు పంపించి తమ దేశ పౌరులను గౌరవప్రదంగా మన దేశానికి తీసుకొచ్చాయి. కానీ మోదీ ప్రభుత్వం అమెరికా ప్రభుత్వానికి నిరసన తెలియజేయలేదు కదా, మన విమానాలు పంపి మన వారిని గౌరవప్రదంగా దేశానికి తీసుకురాలేకపోయారంటూ వాపోయారు.
చూసింది. దాని మీద కనీసం నిరసన తెలిపే నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏమని? శత్రువుల ఇళ్లలోకి చొరబడి కొడతాం అని ఆయన చెప్పడం జరిగింది. నిజంగా ఆ విధంగా చేస్తే మంచిదే, కానీ లేదే. అమెరికా విషయంలో ఏం జరిగింది? అక్రమ వలసదారులు అనే పేరుతో కొన్ని వందల మంది భారతీయులను అమెరికా ప్రభుత్వం చేతులకు సంకెళ్లు వేసి, కాళ్లకు గొలుసులు కట్టి, సైనిక రవాణా విమానంలో పశువులను బంధించినట్లు బంధించి ఇరవై నాలుగు గంటలు ముప్పై గంటలు ప్రయాణం చేసే విధంగా అమెరికా నుండి భారత్కు పంపించింది. పశువుల కంటే హీనంగా చూసింది. దాని మీద కనీసం నిరసన తెలిపే కార్యక్రమం కూడా చేయలేదు. అనేక దేశాలు, బ్రెజిల్, మెక్సికో, కొలంబియా లాంటి దేశాలు తమ నిరసన తెలిపాయి. తమ విమానాలు అమెరికాకు పంపించి తమ దేశస్తులను తమ దేశానికి గౌరవప్రదంగా తీసుకొని వచ్చాయి. అలాంటిది మోడీ ప్రభుత్వం నిరసన తెలపడం కానీ, మన విమానాలు పంపి మన వాళ్ళను తీసుకురావడం కానీ చేయలేదు. ఇటీవల అమెరికా ఒత్తిడికి తలొగ్గి మనకు అనేక సందర్భాల్లో మిత్రదేశంగా ఉన్న రష్యా నుంచి చమురు దిగుమతి చేసుకునే దాన్ని కూడా స్టాప్ చేసింది. కాబట్టి ఈయన